Welcome to A9 TV. భారత రాజ్యాంగం అందించిన సూత్రాలను, హక్కులను నిజమైన స్ఫూర్తితో అమలు చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. 75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని హెచ్సిఎం కళాశాల కూడలి కలెక్టర్ కార్యాలయ జంక్షన్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్, పలు దళిత సంఘాల నేతలు నీలం నాగేంద్ర, బిల్లా చెన్నయ్య, బిల్లా వసంతరావుతో పాటు పలువురు జిల్లా అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ తమీం అన్సారియా ఉద్యోగులతో రాజ్యాంగ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. రాజ్యాంగం అందించిన హక్కులను అందరికీ అందే విధంగా చూడాలన్నారు. సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతి విశిష్టమైన రాజ్యాంగాన్ని అందించిన నేత అంబేద్కర్ అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు మన రాజ్యాంగం అండగా నిలుస్తుందన్నారు.
Sir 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 Nagendra కొంచెం.
చేతులను ముందుకు చాచి ప్లెడ్జ్ నేను చెప్పినట్టు.
Having solemnly all its citizens, justice, social of thought, expression, belief, assuring the dignity of the individual. On this 20 hereby adopt, enact.
అనేది జరుగుతుంది కాబట్టి ఇది ఎంతో గొప్ప దినం.
ఈరోజు 75th Constitution day సందర్భంగా father of Indian constitution Shri doctor BR Ambedkar స్టాచ్యూకు ఇప్పుడు నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 11:30కి అన్ని కార్యాలయాల్లో కాన్స్టిట్యూషన్ ప్లెజ్, ప్రియాంబుల్ ప్లెజ్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా జిల్లా వ్యాప్తంగా ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది. ఏదైతే మనకు కాన్స్టిట్యూషన్లో చెప్పి ఉన్న ప్రిన్సిపల్స్ని లెటర్ అండ్ స్పిరిట్ ఇంప్లిమెంట్ చేయడానికి రెజల్యూషన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. కాన్స్టిట్యూషన్లో ఉన్న రైట్స్ని కూడా, అదేవిధంగా డ్యూటీస్ ఉన్నాయి, అవి అన్నింటినీ కూడా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వారి డ్యూటీస్ని నిర్వహించాలి. అదేవిధంగా రైట్స్ని కూడా ప్రతి ఒక్కరు కూడా అందించే విధంగా మనం అందరూ కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవం. ఈరోజు మన కాన్స్టిట్యూషన్ మన దేశంలో అమలు పడిన రోజు ఈ దినము. మనం ఇంత అభివృద్ధి జరుగుతున్నా కానీ, ప్రజలకి ఇన్ని హక్కులు వచ్చినా కానీ, బడుగు బలహీన వర్గాలకి అందరికీ ఎన్నో హక్కులు వచ్చి ఈ కాన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు రూల్ ఆఫ్ లా అనేది జరుగుతుంది కాబట్టి ఇది ఎంతో గొప్ప దినం. ఈరోజు ఈ దినం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం ఎలాగైనా గుర్తుంచుకోవాలా. ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక వన్ ఓటు వన్ పర్సన్ అనే సమానత్వం తెచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాన్స్టిట్యూషన్లో మన కాన్స్టిట్యూషన్ అనేది అసలు అన్ని దేశాల కన్నా చాలా డీటెయిల్డ్ కాన్స్టిట్యూషను, చాలా పర్ఫెక్ట్ కాన్స్టిట్యూషన్ అనేది మనందరికీ తెలుసు. ఈరోజు మన దేశము ఇన్ని ఇండిపెండెన్స్ డే తర్వాత ఇంత అభివృద్ధి చెందిందంటే, ఈరోజు బడుగు బలహీనరు అందరూ అభివృద్ధి చెందిందంటే ఈ కాన్స్టిట్యూషన్ వల్ల. అందుకని ఈ దినము మనందరం గుర్తుపెట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి జోహార్లు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
Audio Jungle. Audio Jungle.